హాయ్ అండి, welcome back to another video. ఈ వీడియో వచ్చేసి రీసెంట్గా నేను Metroలో వెళ్ళాను అనమాట. సో ఫస్ట్ టైం వెళ్ళాను, నాకు కూడా కొంచెం యాంగ్జైటీగా ఉందన్నమాట.
ఇందాక మీరు చూసిందంతా Metro.
Entrance అనమాట. సో Metro నుంచి ఎంట్రన్స్లో ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఇక్కడ రూట్ మ్యాప్ ఉంటుంది, ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎంట్రన్స్ ఎగ్జిట్ ఎట్లా ఉందని చెప్పి అక్కడ ఉంటుందన్నమాట. ఇదం ఇదంతా Metro లోపల. సో Metro ఎంట్రన్స్లోనే మనకు ఒక ఎలిఫెంట్ ఇచ్చాడు. స్మా చిన్న ఎలిఫెంట్ ఉంది, పెద్ద ఎలిఫెంట్ కూడా ఇలా ఉంది. అందరు ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉంటారు.
మాకు
మాకు దగ్గరగా ఉండేది బెంగళూరులో బయప్పనహల్లి Metro స్టేషన్ అనమాట. ఇది వచ్చేసి బయప్పనహల్లి Metro స్టేషన్. ఇదంతా చూస్తుంటే అంతా ఒకలాగా ఒక కొత్త ప్రపంచంలాగా అన్నట్టు కనిపిస్తుంది మనకు, ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్నాం కదా, అలా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ కన్ఫ్యూజ్ అవుతాము, ఎటు వెళ్ళాలి, ఎటు ఏంటి అని చెప్పి. అంత డౌట్ పడాల్సిన అవసరం లేదండి మనము, ఎందుకంటే అక్కడ మనకి ఎంక్వైరీలో ఎటు వెళ్ళాలి ఏంటి అని చెప్పి అంతా చెప్తారు. ఎవరు టెన్షన్ తీసుకోవద్దండి, ఈజీగా వెళ్ళండి.
Metro.
Metro ఎక్కిన తర్వాత కొంచెం ఫ్రీగా ఉండొచ్చు, ఫోటో తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు అనుకున్నాను. బట్ కానీ అక్కడ ఫుల్ రష్ ఉంది, అందుకే.